నిమిషాలు మాట్లాడవలసింది.
అందరికీ నమస్కారం. వేదికపై ఉన్న పెద్దలు, సీనియర్ నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అన్న గారికి, అలాగే రాంపాల్ రెడ్డి అన్న గారికి, మన జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి అన్న గారికి, ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, ఎక్స్ ఎమ్మెల్యేలు, వేదికపై ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ఇక్కడ జిల్లా కమిటీల నుంచి ప్రతి నియోజకవర్గం నుంచి మండల స్థాయి నుంచి వచ్చిన అందరికీ, నా సోదరులకు, సోదరీమణులకు, ప్రతి ఒక్కరికి, మీడియా ప్రెస్ ప్రతి ఒక్కరికి కూడా నేను చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాను. మనం టూ మినిట్స్ అని చెప్పినాడు అన్న. అన్న మేము వద్దులే మాట్లాడడము, అక్కడ పంపించేసాయి మైక్ అంటే, లేదులేమ్మా టూ మినిట్స్ మాట్లాడము. మన జగనన్న గురించి టూ మినిట్స్ మాట్లాడనీకి అవుతుందా? చాలా ఉంది చెప్పడానికి. చెప్పాలంటే రోజులే కాదు, ఎన్ని రోజులైనా, ఎందుకంటే మనం ప్రత్యక్షంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా జగనన్న గురించి చాలా లబ్ధి పొందాం. మన దురదృష్టవశాత్తు మరి మనమంతా కూడా జగనన్నను సీఎంగా చేసుకోలేని పరిస్థితులు వెళ్ళిపోయినాం. ఆ బాధలు కూడా ఎలా ఉన్నాయో మన అందరికీ తెలుసు. కింది స్థాయిలో గ్రామాలలో చాలా కష్టాలు పెడుతున్నారు. ప్రతి శాఖ నుంచి మనకి ఇబ్బందులే ఉన్నాయి. మరి మళ్ళా కూడా మనకి సంతోషమైన వాతావరణం రావాలి అంటే ఏం చేయాలి? మళ్ళా కూడా మనమంతా కూడా కష్టపడాలి. మనమంతా చిన్న గ్రామ స్థాయిలో నుంచి పై వరకు కూడా కష్టపడుతూ, మరి ఇప్పుడు దిశానిర్దేశాలు అన్నీ కూడా అన్నలు పెద్దలు చెప్తారు. దానికి మనమంతా కూడా సై కదా, అందరం కూడా కష్టపడతాం. కష్టపడి ఎక్కడెక్కడ మన కూటమి ప్రభుత్వం మనల్ని మోసం చేసి గెలిచి ఎన్నో హామీలు ఇచ్చి నెరవేర్చలేని పరిస్థితిలో ఉండి, ఏదో మనం వాళ్ళు ఇచ్చిన పథకాలు కూడా మన పార్టీ, మనమంతా మన వైఎస్ఆర్సీ పార్టీ, మన అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అన్న మనల్నంతా బయటికి పంపించి మనమంతా పోరాటం చేస్తేనే ఓహో ప్రతిపక్షంగా బాగా గట్టిగా ఉంది, ఇవ్వాల్సిందే కొన్నెన్న, లేకుంటే మనం తట్టుకోలేము ఈ గాలికి, వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ గాలికి తట్టుకోలేమని చెప్పేసి కూటమి ప్రభుత్వం అరకొర కొన్ని వదులుతుంది. కానీ వాళ్ళు చేసింది ఏమీ లేదు. ఈరోజు మనం కష్టపడాల్సిన ఎంతో ఉంది. ఒకటే చెప్పగలుగుతున్నా నేను, ఇన్స్పిరేషన్ అన్న పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అన్న గారు అంత ఏజ్ ఉన్నా కూడా మార్నింగ్ అక్కడి నుంచి వచ్చి అక్కడ నంద్యాల మీటింగ్ చూసుకొని మళ్ళా కర్నూలు డిస్టిక్ వచ్చి రోజు అంటే రోజుకు రెండు పూటలు ఉంటాయి, ఉదయం ఒకటి, మధ్య సాయంత్రం ఒకటి. ఎక్కడ చూసినా ఉదయం ఒక ఒకరి దగ్గర కనిపిస్తారు అన్న, సాయంత్రం ఒకరి దగ్గర కనిపిస్తారు. అంటే అంత ఉన్న పార్టీకి అంత సేవలు, ఇన్స్పిరేషన్. మనం అన్నను పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అన్నను ఒక్కటి మనం గుర్తుపెట్టుకుంటే ఏవైనా చేసుకోగలుగుతాం, ఎంతవరకైనా పోరాటగలుగుతాం అనేది నాకున్న అభిప్రాయం. నా అభిప్రాయాన్ని మీకు కూడా చెప్పగలుగుతున్నా. కాబట్టి అందరం కూడా కష్టపడదాం. ఎన్ని రోజులు కాదు, ఈ బాధలు మనకేం కొత్త కాదు, అన్నీ కూడా అందరం కూడా అనుభవించినా మనము పార్టీ ఉన్నప్పటి నుంచి కూడా. కానీ ఇలాంటి ప్రతిపక్షాన్ని ఎక్కడా చూడలేదు. రామచంద్ర రెడ్డి అన్న మేమైతే చాలా అంటే ఎక్కడెక్కడ చిన్న అవన్నీ మీకు కూడా తెలుసున్నా, చాలా కార్యకర్తలు చాలా మరి చాలా నష్టపోతున్నాం, చాలా కార్యకర్తల్ని హింసిస్తున్నారు. కాబట్టి కార్యకర్తలకు అండగా కూడా అందరం ఉంటాం. అదొకటి మనము తీసుకెళ్ళి ప్రతి గ్రామంలో గడప గడపకు పోయి విస్తృత ప్రచారం చేస్తాం, మనకు జరుగుతున్న నష్టాన్ని వివరిస్తామని చెప్పి మీ అందరికి కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్.